మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల శిక్షణ బహిష్కరణకు ఫాటో పిలుపు. అవును, సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి జరిగే మూడో విడత ఉపాధ్యాయ నాయకత్వ శిక్షణను బహిష్కరిస్తున్నట్లు ఉపాధ్యాయ సంఘాలు ఫాటో అయితే ప్రకటించింది. ఉపాధ్యాయ సంఘాల సూచన మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో శిక్షణ ఇస్తామని సమగ్ర శిక్ష ఎస్పీడి హామీ ఇచ్చారని, కానీ పాత విధానంలోనే శిక్షణకు షెడ్యూల్ ప్రకటించిందని ఫాటో చైర్మన్ ఎల్ శ్రీని ఇక్కడ సాయి శ్రీనివాస్ అయితే ప్రధాన కార్యదర్శి చిరంజీవి ఒక ప్రకటనలో తెలిపారు. శిక్షణా కేంద్రాలకు దూరంగా ఉన్న జిల్లాలతో పాటు ఇంకా దూరంగా భావించే ఉపాధ్యాయుల శిక్షణను బహిష్కరించాలని చెప్పేసి వారైతే పిలుపునిచ్చారన్నమాట. సో ఈ విధంగా శిక్షణకు సంబంధించి ఎవరు వెళ్ళడం అయితే లేదు. సో ఈ విధంగా వారైతే ఇందులో పాలు పంచుకోవడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ టైం ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా ఈ ఉద్యోగులు అయితే మళ్ళీ కొత్త ప్రభుత్వంలో కూడా చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అందిస్తూ ఉంటాను నేను.